తెలుగు ఆధారంగా సులభంగా హిందీ నేర్చుకుందాం. ఇప్పుడు మనం ప్రశ్న పదాలు ఏమిటి, వాటితో వాక్యాలు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. క్యా ఏమిటి, ఏం. క్యా తుమ్ ఆవోగే, నీవు వస్తావా? కౌన్ ఎవరు, వహ్ కౌన్ హై ఆయన ఎవరు? కహా ఎక్కడ, తుమ్ కహా రహతే హో నీవు ఎక్కడ ఉంటావు? కబ్ ఎప్పుడు, వహ్ కబ్ ఆయేగా అతను ఎప్పుడు వస్తాడు? కైసే ఎలా, తుమ్ కైసే హో నీవు ఎలా ఉన్నావు? కిస్కా ఎవరిది, యా కిస్కా బ్యాగ్ హై ఇది ఎవరి బ్యాగు. ఇక్కడ బ్యాగ్ అనేది పురుషవాచకం అంటే పుల్లింగ్ కాబట్టి కిస్కా అనే పదాన్ని ఉపయోగించాము. కిస్కి ఎవరిది, వహ్ కిస్కి కితాబ్ హై ఇక్కడ కితాబ్ అనేది స్త్రీలింగ శబ్దము కాబట్టి కిస్కి అనే ప్రశ్నావాచకాన్ని ఉపయోగించడం జరిగింది. అది ఎవరి పుస్తకము, కిస్కే ఎవరిది, ఇక్కడ బహువచన రూపము. ఏ కిస్కే జూతే హై ఇక్కడ జూతే అనేది బహువచనం కాబట్టి కిస్కే అనే పదాన్ని వాడాము. ఇవి ఎవరి షూస్. క్యోం ఎందుకు, తుమ్ క్యోం హస్ రహే హో నీవు ఎందుకు నవ్వుతున్నావు? కితనా ఎంత, ఏ కితనా మెహంగా హై ఇది ఎంత ఖరీదు. కితనీ ఎంత, యహ కితాబ్ కితనీ లంబీ హై ఈ పుస్తకం ఎంత పొడవు. ఇక్కడ మనకి కితాబ్ అనేది స్త్రీలింగ కాబట్టి కితని అనే స్త్రీలింగ ప్రశ్నాపదాన్ని వాడడం జరిగింది. కితనే ఎంత, ఇక్కడ బహువచన రూపం. వహా కితనే లోగ్ హై అక్కడ ఎంతమంది ఉన్నారు. కిస్సే ఎవరి చేత, ఎవరితో. తుమ్ కిస్సే బాత్ కర్ రహే హో నీవు ఎవరితో మాట్లాడుతున్నావు. కిసే ఎవరికి, తుమ్నే కిసే బులాయా నీవు ఎవరిని పిలిచావు. కిస్కే సాత్ ఎవరి చేత, ఎవరితో. వహ్ కిస్కే సాత్ గయా అతను ఎవరితో వెళ్ళాడు. ఈ విధంగా మనము ప్రశ్నా పదాలను వాక్యాలలో ప్రయోగించడం జరుగుతుంది. మనం ప్రతిరోజు ఎక్కువగా వాడేటువంటి ప్రశ్నా పదాలు ఇవన్నీ కూడా. వీటిని మనం వాక్యాలలో ఇలా వాడతాము. ఇలాగే మరికొన్ని వాక్యాలను మీరు చేయండి.